అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో ఆలయ భూములు కౌలు బహిరంగ వేలం వేశారు. మొత్తం 34 సర్వే నంబర్లకు అంటే దాదాపుగా 400 ఎకరాలకు గాను 2025-27 2 సంవత్సరాల కాల పరిమితికి వేలం జరిగాయి. ఈ వేలంలో రూ.39,59,000 ఆదాయం సమకూరింది. వీటిలో 6 సర్వే నంబర్లకు సరైన ధర రాక తేదీ 2/5/2025 శుక్రవారం నాడు తిరిగి కౌలు బహిరంగ వేలం నిర్వహించడం జరుగుతుంది. ఈ వేలం పాట నందు దేవాదాయ శాఖ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సహాయ commissioner Madaneshwar Reddy, chairman B Nageshwar Reddy, EO Purendra Kumar, ధర్మకర్తలు శ్రీమతి నాగశిరోమణి, జగదీశ్వర్ రెడ్డి, ఏ వెంకటేశ్వర్లు, జగన్మోహన్ నాయుడు, జి వెంకటేశ్వర్లు, గోపాల్, ఆలయ సిబ్బంది, alampur గ్రామ పెద్దలు, కౌలు రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాట 2,91,000. గోపాల్ పాట 2,93,000. పుష్ప కదా, పుష్ప పాట 3 లక్షలు. చాలా అర్థం కాదు నాకు, చాలా పుష్ప కాదు.